హాయ్ ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఉండి టేస్టీగా ఉండే ఉల్లిపాయ పులుసుని మనం చేసుకుందామా? Welcome to our channel AMMA cookies. వీటికి కావాల్సిన పదార్థాలు నేను వేసినప్పుడు ఒక్కొక్కటిగా మీకు నేను చెప్తాను. ముందుగా మనం స్టవ్ మీద మనం ఒక వెడల్పాటి గిన్నె అనేది పెట్టుకుని అందులో మనం ఆయిల్ అనేది మనం వేసుకుని పోపు దినుసులు మనం వేసుకోవాలి. అందులో ముందుగా మనం పచ్చెనపప్పు అలాగే మినపప్పు మనం వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగాక అందులోనే ఆవాలు అలాగే జీలకర్ర కూడా మనం వేసుకుని చిటపట్లాడాక ఇందులో మనం ఎండుమిరపకాయలు వేసుకుని మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా మనం వేసుకోవాలి. ఇవి కూడా చిటపటాడాక ఇప్పుడు ఇందులో మనం ఒక 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు మనం వేసుకోవాలి. అలాగే ఒక 5 నుంచి 6 వెల్లుల్లిగుళ్ళు కూడా మనం వేసుకుని ఈ మొత్తాన్ని మనం వేయించుకోవాలి బాగా. ఇప్పుడు మనం ఇందులో సన్నగా తరిగిపెట్టినటువంటి ఉల్లిపాయ ముక్కలు మనం వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మనం వేయించుకోవాలి. ఇవి కొద్దిసేపు వేగాక ఉల్లిపాయలు మనం బాల్స్లో పెట్టుకుని ఉన్నటువంటి బాల్స్ని ఉల్లిపాయ గుళ్ళు మనం ఒక 10 నుంచి 15 గుళ్ళు తీసుకుని మనం వేసుకుని వాటిని కూడా ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మనం వేయించుకోవాలి. చూసారు, ఈ విధంగా మగ్గిపోయాయి కదండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ఇందులో ఒక కప్పున్నర చింతపండు గుజ్జు అనేది మనం వేసుకోవాలి. అలాగే ఈ క్వాంటిటీకి సరిపడా ఒక కప్పున్నర నీళ్ళు అనేవి కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు అనేది కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అటువంటి బెల్లం ముక్కను కూడా మనం వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక అర చెంచా మనం కారం కూడా మనం వేసుకోవాలి. ఈ మొత్తాన్ని మనం కలుపుకుంటూ మనం సన్నని మంట మీద ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలి. చూసారు, మనకి ఈ విధంగా ఉడికింది కదండి. చాలా సిమ్లో ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది ఇది. ఇప్పుడు మనం దీనికి చిక్కదనం కోసం మనం ఒక బౌల్లో శనగపిండి పెట్టుకుని అందులో మనం వాటర్ వేసుకుని ఈ విధంగా మనం ఉండలు లేకుండా కలుపుకుని మనం ఈ మిశ్రమాన్ని మనం ఉడుకుతున్నప్పుడు మనం పులుసులో మనం వేసుకుని ఒక్క 2 పొంగులు వచ్చే వరకు మనం ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్ట్ అయినటువంటి ullipaya pulusu అనేటటువంటిది మనకి రెడీ అయిపోతుంది. ఇది చేసుకోవడం అయితే మనకి చాలా ఈజీ, టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు మన ఛానల్లో నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో కూడా చెప్పండి. Thank you friends, bye, ఉంటా.